నీతో నేను నాతో ఆమె పార్ట్ నైంటీ సిక్స్. ఒక్కొక్కరి పెళ్ళం పెట్టే టార్చర్కి వాళ్ళని వదిలిపెట్టలేరు, అలాగని వాళ్ళ టార్చరు భరించలేరు. అటువంటి మగవారు ఏం చేస్తారు? పెళ్ళాలు ఎప్పుడు ఊరెళ్తా వెళ్తుందా అని ఆశగా ఎదురు చూస్తారు అని చెబుతుంటే దేవ్ పెదవులు ఇంకా కొద్దిగా సాగాయి. పాపం ఒక్కొక్కరు ఒక భార్యతోనే పడలేకపోతున్నారు. నాకు వచ్చిన ఇద్దరు అలాంటి వారే వస్తే నేనెప్పుడో సన్నాసిని అయిపోయి ఉండేవాడిని అనుకుంటా. గాడ్ మంచి గిఫ్ట్ ఇచ్చాడు నాకు. ఇద్దరు పిల్లలైనా కానీ వాళ్ళు నా బంగారాలు కాదు కాదు డైమండ్సే అని ఇద్దరిని తలుచుకొని ముసి ముసి మురిసి మురిసిపోయాడు. దేవ్ చిరునవ్వు నవ్వుతుంటే జున్ను కోపంగా చూస్తూ, డాడీ నువ్వు ఇలా ఉండబట్టే మమ్మీలు ఇష్టానికి చేస్తున్నారు. నీకు కూడా చెప్పకుండా పోయారు కదా, వాళ్ళకసలు భయం లేదు కదా, నువ్వెందుకు ఊరుకుంటున్నావు? వెంటనే సీరియస్గా ఫోన్ చేసి ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని గద్దించవా? అయినా నువ్వు చేయబట్టే వాళ్ళు అలా తయారవుతున్నారు, ఆగు నేను పెద్ద పని అని అంటున్నాడు. ఆ మాటకు జానకమ్మ పకపక నవ్వింది. ఒరే నాన్న, నీ కొడుకు వాళ్ళని ఏమీ అనలేక నిన్నంటున్నాడు, ఆ ఫోనేదో వాడే చెయ్యవచ్చు కదా, పెద్ద నీకు చెబుతున్నాడు అని అన్నది. జున్ను ఉడుక్కుంటూ, అంటే జేజీ రోజు అలా వెళ్ళరు కదా, అమ్మ అయితే ఎప్పుడు నా కోసం వెయిట్ చేస్తుంది, ఈరోజు లేదంటే తను చెప్పలేని పరిస్థితి కదా, అందుకే అడగలేదు అని అంటూ, నేను అమ్మ గురించి కాదు అనలేదు, భువిమా గురించి అంటున్నా డాడీని అని అన్నాడు. దేవ్, భువిమాకు కూడా సెల్లు ఉంది కదా, నువ్వు చేయవచ్చు కదా అని అన్నాడు. జున్ను బిక్కమొహం వేసుకొని, ఈవినింగ్ స్కూల్కు వెళ్ళి వచ్చాక భువిమా రాకపోతే నేనెప్పుడైనా ఫోన్ చేస్తే పళ్ళు పీకి చేతిలో పెడతాను అన్నది. నువ్వు స్కూల్కి పోయి వచ్చే వరకు నాకు వర్క్ అయిపోవద్దా, తోలు తీస్తా ఇంకోసారి ఫోన్ చేస్తే అన్నది అని అన్నాడు. దేవ్ భువి మాటలు తలుచుకొని జానకమ్మ రోజు వాళ్ళ గొడవని తలుచుకొని ఇద్దరు పకపకా నవ్వారు. దేవ్ సరేలే నేను చేస్తాను ఆగు అంటూ ముందు అవనికి ఫోన్ చేశాడు. అది ఇంట్లోనే మోగుతుంది. అవని ఉన్న టెన్షన్లో పాపం సెల్లు తీసుకుని పోవాలి అనుకోలేదు. అవనికి ఎవరైనా బాధలో ఉన్నారు అంటే తన మనసు తీసుకోలేదు. అందుకే తాను సెల్లు తీసుకుని వెళ్తుందా లేదా అన్న ఆలోచనలో లేదు. శ్రేయాని చూడాలి అన్న ఒక తపనతో వెళ్ళిపోయింది. జున్ను, డాడీ మమ్మీ సెల్ ఇక్కడే ఉంది అని బేలగా అన్నాడు. దేవ్ భువికి ఫోన్ చేశాడు. భువి పాపకు ఆ సెల్లు మోగుతుంటే మనసుకు అర్థమైపోయింది, అందరి ముందు మాట్లాడితే బాగుండదు అని మెల్లిగా గార్డెన్లోకి వెళ్ళింది.
దేవ్ ఫైర్కి తాను వాటర్ ఎలా పోయాలి అని ఆలోచిస్తూ సెల్లు లిఫ్ట్ చేసి చెప్పండి నందుగారు అని తీయగా అన్నది. దేవ్ ఏం చేస్తున్నావు అన్నాడు. భువి వర్క్ చేస్తున్నాను అన్నది. దేవ్ అదే ఏం వర్కు అన్నాడు. భువి మా ఆఫీస్ వర్కు అన్నది. దేవ్ కోపంగా ఏంటే నిన్ను త్వరగా రమ్మని చెప్పాను కదా, ఇంకా రాలేదు, అంతలా పొడిచే పని ఏముంది, మీ అక్కను కూడా ఈ టైంలో పిలిచి మీ ఇద్దరు ఏం ఘనకార్యం చేస్తున్నారు అని అన్నాడు. భువి పెదవులు సాగుతూ బాబుకి బీపీ పెరుగుతుంది, జున్నుగాడు ఏదో ఎక్కించి ఉంటాడు, ఆగండి అబ్బా కొడుకుల సంగతి చెప్తాను అని మనసులో అనుకుంటూ భువి అక్కతో పని ఉందని పిలిచాను, అయినా ఏంటి అరుస్తున్నారు, మా కంపెనీకి ఉండే పాటలు మాకే ఉంటాయి, అన్నీ మీకు ఎలా చెప్తాము అన్నది. దేవ్ పళ్ళు రాల్తాయి, నువ్వు పనేంటో చెప్పు ముందు, ఏదో పెద్ద నువ్వే ఆరిన దానిలా సాసాకు వర్క్ చేస్తున్నావు అని పొగరు బాగా పెరుగుతుంది నీకు అని అన్నాడు. భువికైతే నవ్వు ఆగటం లేదు, కానీ నవ్వితే బాగుండదు అని ఇప్పుడేంటి మీ బాధ అన్నది. దేవు తడబడుతూ అది జున్నుగాడు మమ్మీ మమ్మీ అని గోల చేస్తున్నాడు అంటుంటే భువి అంత లేదు, వాడికి తెలుసు వాడిని వదిలిపెట్టి అక్క ఎటూ వెళ్ళదు అని, వాడికి తెలుసు పని లేకపోతే నేను ఇంటికి వస్తాను అని, నాకు తెలిసి మీకు చెప్పకుండా ఉన్నామని వాడు నీకెక్కించి ఉంటాడు, మీరు నన్ను అరుస్తున్నారు, మీరు రాగానే అక్క చేతి కాఫీ తాగితేనే రిలాక్స్ అవుతారు, ఆ కోపము, నేను ఇంకా ఇంటికి రాలేదు అన్న కోపము అన్నీ కలిపి నాపై చూపుతున్నారా అని అన్నది. దేవ్ దొంగ మొహంది, అన్నీ ఇట్టే కనిపెట్టేస్తుంది, ఇది ఫైర్ బ్రాండ్, దీని ఫైర్తో డీల్ చేస్తే అది అస్సలు విషయం అస్సలు చెప్పదు అని దేవ్ తెలివిగా బంగారం అలా కాదే, నీకు నెలలు, అంత ప్రెజర్ తీసుకోవద్దని నా బాధ అన్నాడు. భువి అబ్బా నందు గారు అని స్లోగా అంటూ నేనేమి ప్రెజర్ తీసుకోవటం లేదు, నా గురించి మీకు తెలుసు కదా, నేను టైంకు తింటాను, హెల్దీగా ఉంటాను, ఇంకా మీకేంటి బాధ అన్నది. దేవ్ ఇంతసేపు వాగుతుంది కానీ ఏం పని ఉంది, ఎంత టైంకి వస్తారనైతే చెప్పటం లేదు, దీంతో నా వల్ల కాదు అని కోపంగా మీ అక్కకి ఫోన్ ఇవ్వవే అని గద్దించాడు. భువి అక్కకి ఫోను ఉంటుంది కదా, అక్కకి ఇచ్చేదానికి నాకెందుకు చేశారు, పెట్టేయండి అన్నది. దేవ్ ఒసేయ్ అది ఫోను ఇంటి దగ్గరే పెట్టి వెళ్ళింది, లేకపోతే నీకెవడు చేస్తాడు ఫోను అని అన్నాడు. భువి ఉడుక్కుంటూ అవని టెన్షన్తో సెల్లు మర్చిపోయిందని భువికి అర్థమై నా కోసం చెయ్యనప్పుడు నేను అక్కకి ఎందుకు ఇస్తాను, నేనివ్వను అన్నది.
దేవ్, ఇప్పుడు కానీ నువ్వు అవనికి ఫోన్ ఇవ్వలేదు అనుకో, రాత్రి చాలా స్మూత్గా డీల్ చేశాను, ఈ రాత్రికి జాగారమే ఉంటుంది, జాగ్రత్త అన్నాడు. భువి, ఈయన గారితో ఇంకా ఎక్కువ నేను ఆడుకుంటే నన్ను బెడ్కి అంకితం చేస్తాడు, అయ్య బాబోయ్ నాకు అసలే చాలా పనులున్నాయి అని నందుగారు మీరంత మంచిగా చెప్పాక అక్కకెందుకు ఇవ్వను, ఇస్తా అని ఉండండి, మీరు అటువంటి ప్రోగ్రాంలు ఏమి పెట్టకండి అంటూ అవనికి ఫోన్ ఇచ్చింది. అవని ఎవరే అంటే భువి మన మొగుడు అని గట్టిగా అన్నది. గిరిధర్ షాక్గా అవని భువిని చూస్తున్నాడు. అంటే దేవుకి ఇద్దరు భార్యలా అనుకున్నాడు. అవని ఫోన్ తీసుకుని నీరజతో డిస్కషన్లో ఉంది, కొంచెం మనసు బాధతో ఉంది కదా, అందుకే దేవుతో ఏమీ మాట్లాడలేక ఇక్కడ పరిస్థితి వివరించలేక ఫోన్ తీసుకొని, ఏమండి కాస్త బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను, జున్నుగాడు పాలు తాగాడా అని అడిగింది. దేవ్, వీళ్ళందరూ కట్టకట్టుకొని అక్కడ ఏం చేస్తున్నారు, నేను అడిగినదైతే సమాధానానికి బిజీ అని అంటున్నారు, వాడు పాలు తాగాడా అనేదైతే అడుగుతుంది అని కోపంగా తాగాడు అని ఫోన్ పెట్టేశాడు. ఇక వీళ్ళిద్దరూ దేవుకి ఏం చెప్పదలుచుకోలేదు అని అర్థమైంది. వెంటనే భీమ్కి ఫోన్ చేశాడు. భీమ్ భువిజ భీమ్ సెల్లు మోగుతుంటే ఈ టైంలో మేము చెప్పేదానికంటే భీమ్ అన్నలు చెప్తేనే కరెక్ట్ అనుకొని సైలెంట్గా ఉంది. భీమ్ సెల్లు లిఫ్ట్ చేసి సార్ చెప్పండి అని అన్నాడు. దేవుకు ఇద్దరు ఏం చెప్పలేదు అని కోపంతో ఎక్కడ చచ్చారా అని అన్నాడు. భీమ్ తెల్ల ముఖంతో, సార్ మీరేదో ల్యాండ్ డీటెయిల్స్ పంపారు కదా, వెంటనే మేము ఇక్కడికి వచ్చాము అన్నాడు. దేవ్, అంటే మధ్యాహ్నం నుంచి అక్కడే ఉన్నారా, మీరందరూ అక్కడే ఉంటే అవని ఎక్కడ ఉంది మరి అని అరిచాడు. భీమ్, అవని అమ్మ కూడా ఇక్కడే ఉంది అని మెల్లిగా అంటే దేవ్ కనుబొమ్మలు ముడిపడుతూ, భువి ఉదయము మేము కన్విన్స్ చేస్తామని వెళ్ళింది, దానికి చేత కాలేదేమో అవనిని పిలిచిందా, ఏమీ అర్థం కాక సెల్లు పెట్టేసి గబాగబా కారు తాళాలు తీస్తుంటే జున్ను ఎక్కడికి డాడీ అని అన్నాడు. మీ మమ్మీ దగ్గరికి అంటే నేను వస్తాను అంటూ వెంటపడ్డాడు. వాడిని తీసుకుని దేవ్ ఉదయం అడ్రస్ తెలుసుకున్నాడు కనుక ఎవరిని అడగకుండా కారుని గిరిధర్ ఇంటికి పరుగులు పెట్టించాడు. కారు కంటే వేగంగా ఆలోచనలు పరుగులు తీస్తున్నాయి. ఎవరింటికో వెళ్ళిన వాళ్ళు ఏమీ చెప్పకుండా ఎందుకు ఉన్నారు? వాళ్ళు సేఫ్గానే ఉంటారు, ఎందుకంటే పక్కన భీమ్ ఉన్నాడు. కాస్త మనసు స్థిమితంగా ఉన్నా కానీ ఏం చెప్పకుండా ఉంటే కంగారు ఉంటుందని వీళ్ళకి తెలియదా? వీళ్ళిద్దరిని వచ్చాక రూమ్లో పెట్టి బెల్ట్ తీయాల్సిందే ఈరోజు అని కోపంగా అనుకుంటున్నాడు. నీరజ అవని ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నారు. నీరజ ఆ సైకాలజిస్ట్కి ఫోన్ చేస్తే తను బిజీగా ఉంది, తర్వాత తనే కాల్ చేస్తాను అని చెప్పింది.
భీమ్ అప్పుడప్పుడు శ్రావ్య రూమ్ కేసి చూస్తూ అందరి డిస్కషన్లు సైలెంట్గా వింటున్నాడు. గిరిధర్ భువితో, దేవ్ మీకేమవుతారమ్మా అని అడిగాడు. భువి నవ్వుతూ పెళ్ళాలం అంకుల్ అన్నది. అవని అక్క పెద్ద భార్య, నేను చిన్న భార్యను. అక్క నాకు సవతి అన్నదానికంటే అమ్మ అంటే కరెక్ట్గా ఉంటుంది. నేను అక్క ప్రేమతోనే గత ఏడు సంవత్సరాలుగా పెరుగుతున్నాను అని అవనిని చూస్తూ భువి చెబుతుంటే, గిరిధర్, సవతులు లోకంలో కొట్టుకోవటం చూశాము కానీ సొంత అక్కా చెల్లెలు కూడా ఒక భర్తకి ఉండలేరు. చిన్నప్పటి నుంచి పెరిగినా కానీ భర్త విషయానికి వచ్చేవరకు చాలా గొడవలు అవుతాయి. అటువంటిది సవతులు తల్లి బిడ్డల్లా. భువి చెబుతుంటే అవనికేసి చూస్తున్నాడు. గిరిధర్కి కూడా అనిపించింది, అవని వచ్చిన దగ్గర నుంచి ఎంత ఆరాటపడుతుంది. ఆమె మంచితనంతో భువిని పెంచింది కనుక భువి కూడా అంత మంచిగా రూపుదిద్దుకుంది. అంటే అవని కుటుంబం అవని చేతిలోనే అద్భుతంగా మార్చుకుంది అనుకుంటా. ఎంత సహనశీలి అయి ఉంటుందో అనుకున్నారు. గిరిధర్ భువితో, అమ్మా ఉదయం నుంచి మందు తీసుకోలేదు, బయటికి వెళ్ళి ఒక్క సిగరెట్ తాగి వస్తాను. మీ అందరినీ ఇలా చూస్తుంటే మనసు తృప్తిగా ఉంది, నిండుగా ఉంది. కానీ అలవాటైన ప్రాణం కదా, ప్రాణం కొట్టుకుంటుంది. ఇక నాకు నా బిడ్డ చాలా సంతోషంగా ఉంటుందని నాకు అర్థమైపోయింది. ఒక్క సిగరెట్ తల్లి అని అంటుంటే భువి నవ్వుతూ, అంకుల్ అవని అక్కకి అర్థం కాకుండా అలా బయటికి వెళ్ళి తాగండి. మా నందుగారికి ఏ అలవాటు లేవు అంటే అది మా అక్క భయంతోనే. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో మందు తాగాడు అంటే అక్క రూమ్ వైపు కూడా వెళ్ళడు అని మురిపంగా మొగుడు గురించి చెప్పుకుంటుంది. గిరిధర్ నవ్వుకుంటూ పైకి లేచి భువి తల నిమిరి బంగారు తల్లి అంటూ బయటికి వెల్ వెళ్ళాడు. గిరిధర్ అలా రోడ్డు మీదికి వచ్చి గోడచాటుకి ఒక దమ్ము గట్టిగా లాగి చాలా సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఇంతలో దేవు కారు అక్కడ వచ్చి ఆగింది. కారు ఆగగానే జున్ను గాడు డోర్ తీసుకొని పరుగున ఇంట్లోకి వచ్చేశాడు. గుమ్మం దగ్గరికి వస్తూనే మమ్మీ మమ్మీ అంటూ పరుగున వెళ్ళి అవనిని కౌగలించుకున్నాడు. అవని వాడిని చూసి ఎలా వచ్చావు నానా అన్నది. జున్ను డాడీ కూడా వచ్చాడు కదా అని భుజాలు ఎగరేసి మరీ చెప్తున్నాడు. అవని నవ్వుతూ, మీ డాడీ ఇంటికి వస్తే ఇంట్లో ఎవ్వరూ లేకపోతే ఒక్క నిమిషం కాలు ఆగదు అంటూ వాడిని ఒడిలో కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తూ పాలు తాగావా, స్నాక్స్ తిన్నావా అని అడుగుతుంది. జున్ను అన్నీ తిన్నాను అంటూ భువిని చూసి పరుగున భువి దగ్గరికి వెళ్ళి భువిని కౌగిలించుకొని కొత్త మొత్తం ముద్దులు పెడుతూ, తమ్ము భువిమా నా దగ్గరికి రాకుండా చేసింది కదా, అందుకే నేనే వచ్చేశాను.
ఏం చేస్తున్నావు బొజ్జలో, హాయిగా పడుకున్నావా, నేను వచ్చాను తమ్ము అంటుంటే భువి బొజ్జలో ఉన్న బాబు కదులుతుంటే వాడు ఆనందంగా అవనికి చూ అవనిని చూస్తూ, మమ్మీ తమ్ముడు చూడు నేను పిలుస్తున్నాను అని ఎలా పరుగులు పెడుతున్నాడు అంటూ భువిజ పొట్టపై పవిటను తొలగించి మరీ చూపిస్తుంటే భువిజ జున్నును ఒక్కటి పీకి, ఎదవ నా చీర లాగేస్తావా దబ్బై అన్నది. జున్ను భువిజను కోపంగా చూస్తూ అవని దగ్గరికి వెళ్ళి, మమ్మీ నేనేం చేశాను అని అలకగా అన్నాడు. అవని, తప్పు నానా, ఇంటి దగ్గర అయితే అలా చూడొచ్చు, ఇక్కడ అలా భువిమ శారీ లాగకూడదు కదా, అలా నువ్వు లాగితే తమ్ముడికి దిష్టి తగులుతుంది, అందుకే అలా అన్నది భువిమ. నువ్వేమి బాధపడకు, నీ తమ్ము కోసమే కదా నానా అన్నది. జున్ను భువికేసి చూసి సారీ భువిమా అని అవని ఒళ్ళో కూర్చున్నాడు. దేవ్ కారు పక్కకి పార్క్ చేసి బయటికి వస్తూ గిరిధర్ని చూసి చాలా ఎగ్జైట్మెంట్ అవుతూ, సార్ మీరేంటి ఇక్కడ అంటూ వెంటనే వంగి అతని కాళ్లకు నమస్కారం పెట్టుతుంటే గిరిధర్ దేవుని పైకి లేపుతూ, ఎవరు బాబు నువ్వు అని అన్నాడు. భువి కిటికీలో నుంచి వాళ్ళని చూస్తుంది. అంకుల్ని చూసి అంత ఆనందపడిపోతున్నాడు, నమస్కారం చేశాడు అంటే అంకుల్ ఈయన గారికి తెలుసా అని ఆలోచిస్తా వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో తెలియకపోయినా ఇద్దరూ ఒకరికొకరు మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. ఉదయం అంకుల్ ఎక్కడా లేని రేటు చెప్పారని కోపంలో ఉంటాడని భువి ఇప్పటి వరకు చెప్పకుండా అందుకే ఉన్నది. ఇక్కడ పరిస్థితి ఫోన్లో వివరించేది కాదు. దేవుకి అంకుల్ మీద ఉదయం మంచి అభిప్రాయం లేదు అనుకుంది. కానీ అలా వాళ్ళను చూసి మనసు కాస్త స్థిమితం చేసుకుంది. దేవ్, సార్ మీరు మేజర్ గిరిధర్ గారు, ఇండియాలో పుట్టిన మా లాంటి వారికి మీరు తెలియకపోవటమేమిటి సార్? మీ సేవలు దేశానికి ఎంత చేశారు చెప్పతరమా? మీ ప్రతి మ్యాగజైన్ చదువు చదివేవాడని, మీ ప్రతి ఇంటర్వ్యూ చూసేవాడని. మీరు దేశం కోసం అంతా చేస్తే మిమ్మల్ని గుర్తించలేని నేను భారతీయుడను కాదు కదా సార్. మిమ్మల్ని చూసినప్పుడల్లా నా ఛాతి ఉప్పొంగుతుంది. మీ కడుపున పుట్టలేదు అని నేను చాలాసార్లు బాధపడ్డాను సార్ అని దేవ్ గర్వంగా చెబుతుంటే గిరిధర్ స్ట్రైట్గా నిలబడి, వెరీ గుడ్ బాయ్, ఇప్పుడు మాత్రం ఏమైంది, మీ డాడీనే అనుకో అని గిరిధర్ దేవుని హగ్ చేసుకుంటే దేవ్ భావోద్వేగానికి గురి అయ్యి ఆనంద బాష్పాలు రాలుపుతూ, మీరు డాడీ అనమని నాకు ఒక వరం ఇచ్చారు, అందరికీ దేశ సేవ చేసే భాగ్యం దొరకదు డాడ్, అందుకే మీ కడుపున పుట్టి ఉంటే నాకు ఆ భాగ్యం దక్కేది, మీ అంత పేరు కాకపోయినా దేశానికి అంతో ఇంతో చేసేవాడిని అని అన్నాడు అని బాధగా అన్నాడు దేవ్.
గిరిధర్, భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు. ఇచ్చిన వాటిని నీతి నిజాయితీగా మంచితనముతో చేస్తూ పోతే మన దేశం ఉన్నత శిఖరాలలో ఉండేది. కానీ ఏం చేస్తాం, ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే దేశం సుభిక్షంగా ఉంటుంది. కానీ ఒంటి పాదం మీద ఉన్న దేశాన్ని మానవ మాతృలం మనం ఉద్ధరించలేము దేవ్ అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.